అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం Eenadu మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. అందులోని ఆధారాలు సమాధానాలు చెప్తాను ఇప్పుడు. అలాగే పోయిన వారం పదకేళి పూర్తి చేశాను కదా, వాటిలో ఏమైనా తప్పు సమాధానాలు ఉన్నా కూడా ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడైతే ఈ వారం పదకేళి సమాధానాలు అడ్డం చూద్దాం. మొదటగా 1 మహిళ, మహిళ అంటే అతివ. 3 అనుక్షణం లేదా నిరంతరం అంటే అహర్నిశం. 5 పార్వతి అంటే శివాని. 7 భూమి లేదా ధరణి అంటే ధరిత్రి. 9 తామర పువ్వులో అమ్మాయి పేరు అంటే కమల. 11 దేవనర్తకి అంటే రంభ. 13 ఏరు లేదా వంక అంటే వాగు. 15 ఆకాంక్ష లేదా కోరిక అంటే ఆశ. 16 కిరణం లేదా వెలుగు అంటే రశ్మి, సూర్యరశ్మి అంటాం కదా, రశ్మి అంటే వెలుగు. 17 నాన్నకి అమ్మ అంటే నాయనమ్మ. 18 ప్రీతి లేదా మక్కువ అంటే ప్రేమ. 19 హస్తం అంటే పాని. 21 తుదిలేని సంపంగి అంటే సంపం. తుదిలేని అన్నారు కాబట్టి లాస్ట్లో గీ తీసేయాలి, సంపం. 23 సత్యం అంటే నిజం.
25 వాదులాట లేదా సంవాదం అంటే వాదన. 27 బంగారం అంటే కనకం. 29 దుమ్ము లేదా విసురుగాలితో ఎగసే ధూళి అంటే దుమారం. 30 పెళ్ళి ఖాళీ అంటే వివాహానికి ఆహ్వానం అంటే పెళ్లి పిలుపు, పిలుపు అంటే ఆహ్వానం.
31 నరం లేదా పీనతీగ అంటే తంత్రి. 33 ఇవి కాదు అక్కడున్నవి అంటే అవి. 35 క్షీరం అంటే పాలు. 36 ఖాళీ లేదా సున్నా అంటే శూన్యం. 37 శంక అంటే అనుమానం. 38 స్త్రీ అంటే నాతి. పెళ్లిలో నాతి చరామి నాతి చరితవ్య అంటారు కదా, స్త్రీ అంటే నాతి అని కూడా అర్థం వస్తుంది. 39 పండు అంటే ఫలం. 41 ప్రజలు లేదా జనత అంటే జనం. 43 స్వప్నం అంటే కళ. 45 మార్గంలో అంటే దారిలో.
47 బొమ్మరిల్లులో హీరోయిన్ పాత్ర పేరు లేదా నవ్వుతూ ఉండే అమ్మాయి అని అర్థం అంటే హాసిని. 49 ఒక వాయిద్యం అంటే తంబుర. 50 చివరి రాత్రి అంటే తుదిరేయి. తుదిరేయి. 51 అభయం లేదా రక్షణ అంటే శరణం. శరణు కోరితేమి, అలా శరణు కోరండి అంటారు కదా, అభయం లేదా రక్షణ అంటే శరణు. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు అన్ని రాశాను, తెలియనివి ఏవి లేవు. నిలువు ఆధారాలు సమాధానాలు చెప్తాను ఇప్పుడు. 1 పెదవి అంటే అధరం. 2 మారణం లేదా సంహారం అంటే వధ. 3 సప్తర్షులలో ఒకరు అనసూయ భర్త అంటే అత్రి. అత్రి మహర్షి భార్య పేరు అనసూయ. 4 సందేహం అంటే శంక. 5 రాయి అంటే శిల. 6 అడియాస లేదా నైరాశ్యం అంటే నిరాశ. 8 శూన్యం అంటే రిక్తం. 10 ఇలా లేదా వసుధ అంటే మహి. 12 ఒక నక్షత్రం అంటే భరణి. 13 కాకి అంటే వాయసం. 14 నేలను తవ్వడానికి రైతు ఉపయోగించేది అంటే గుణపం. 15 వసంతం అంటే ఆమని. 19 తెల్లని రేకులతో ఎర్రని కాడలతో పరిమళించే చిన్న పుష్పం అంటే పారిజాతం. 20 మామ కాని మామ అంటే చందమామ. 22 అగ్నిదేవుడు అంటే అనలుడు. 24 మృగాలు లేదా పశువులు అంటే జంతువులు. 25 నింద లేదా దూషణం లేదా తగవు అంటే వాదు. 26 నాడి లేదా రక్తనాళం అంటే నరం. 27 కోతి అంటే కపి. 28 దుర్వాసన అంటే కంపు. 32 పరమశివుడి ఆయుధం అంటే త్రిశూలం. 33 చెల్లెలు అంటే అనుజ. 34 ఆకాశంలో రవాణా సాధనం అంటే విమానం. 35 25 అంటే పాతిక. 39 ప్రయోజనం లేదా పరమార్థం అంటే ఫలితం. 40 మెడకు తాడు బిగిస్తే అంటే ఉరి. 42 ద్వేషం లేదా కక్ష అంటే కసి.
44 ఉప్పు అంటే లవణం. 45 భార్య అంటే దార. 46 ఆ బావి చాలా ఖాళీ ఇచ్చారు. 46 లోతు, ఆ బావి చాలా లోతు సరిపోతుంది. 47 సౌఖ్యం లేదా ఆనందం అంటే హాయి. 48 నిషీధి అంటే నిష. ఇవి నిలువు ఆధారాల సమాధానాలు. మొత్తం అయితే పూర్తి చేశాను, ఏవి తెలియనివి అయితే లేవు. ఒకవేళ నేను రాసిన వాటిలో ఏమైనా తప్పు సమాధానాలు ఉంటే వచ్చే వారం వీడియోలో చెప్తాను. అలాగే పోయిన వారం కూడా అన్ని రాశాను, తెలియనివి ఏవి లేవు అని చెప్పాను కదా. అయితే ఒకటి 50 అడ్డం రేయి అని ఉంది, నేను రేతిరి అని రాశాను, కానీ రాత్రి అని వాళ్ళు సమాధానాల్లో ఇచ్చారు. రేతిరి అని కూడా రాయొచ్చు, అయితే అక్కడ రాత్రి అని ఇచ్చారు. మిగతావన్నీ కరెక్టే. ఇది ఈ వారం పదకేళి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.